ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఏ విధంగా అయితే ఆయన పోరాటం చేసి గీత కులాల యొక్క ఐక్యత కోసం కృషి చేస్తున్నారో ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని, భవిష్యత్తులో అందరూ కూడా ఐక్యతగా ఉండాలని, ఐక్యత ద్వారానే మన హక్కులు సాధించుకోగలమన్న ఒక అంశాన్ని, మూల సిద్ధాంతాన్ని సంఘీయులందరూ కూడా గమనించాలని ఒక ఆలోచనని పెద్దలందరూ కూడా వారికి తెలియచేయడం జరిగింది. శుభ పరిణామం. శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గారితో పాటు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు, 5 కులాల వారు ఏదైతే గీత కులాలు అందరూ కూడా రావడం జరిగింది. ఒక పక్కన రాయలసీమ నుంచి, మరొక పక్కన ఉత్తరాంధ్ర నుంచి కూడా విశేషంగా వారు అందరూ కూడా సభ్యులు రావడం, వారి యొక్క ఐక్యతను చాటడం కూడా శుభ పరిణామం. భవిష్యత్తులో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే బీసీ రుణాలు మంజూరు చేయడం జరిగింది, కుట్టు మెషిన్లు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా నడుస్తా ఉన్నాయి. అలాగే ఇందాకే పెద్దలు పితాని గారు చెప్పినట్లుగా ఏదైతే లిక్కర్ పాలసీలో కూడా వారికి 10% ఎలకేషన్ చేయడంతో పాటు వారు కట్టే ఫీజులో కూడా రాయితీ ఇచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మునుపు ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు లేవు. గత 5 సంవత్సరాల YSR Congress పార్టీ పరిపాలనలో బీసీ రుణాలే లేవు. మరి కుల వృత్తులపైన ఆధారపడిన వారికి ఏ విధంగా ఆదరణిస్తారు? ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన ఆదరణ పథకాన్ని కూడా పక్కన పెట్టేసిన దౌర్భాగ్యమైన పరిస్థితిలో గత 5 సంవత్సరాలు బీసీలు జీవించారు. ఈ రోజు ఆదరణ వస్తా ఉంది. కులాలందరూ కూడా ఐక్యతగా ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహంతో అందరం కూడా ఆర్థికంగా కూడా నిలదొక్కుని ఓ పక్కన స్థానిక సంస్థలు రిజర్వేషన్ శాతాన్ని తగ్గించారు. 18,000 మంది బీసీలు మేము రాజకీయంగా నిరుద్యోగులైపోయే పరిస్థితులు తీసుకొచ్చారు. ఎందుకు అంటే బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారు, కూటమిని బలపరుస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఏదో విధంగా నిర్వీర్యం చేయాలని తగ్గించిన రిజర్వేషన్ కూడా పెంచిన దాఖలాలు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. గర్వంగా చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో బీసీలందరూ కూడా కూటమికి బలపరుస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూటమి యొక్క సహకారంతో బీసీలు అన్ని విధాలుగా కూడా ఓ పక్కన సంక్షేమం, అభివృద్ధిలో సాధికారత కూడా సాధిస్తామని కూడా ఈ రోజున ఆశాభావంతో ఉన్నామని కూడా తెలియజేస్తూ, సత్యబాబు గారు చాలా మంచి కార్యక్రమం చేశారు. ఓ పక్కన దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మరో పక్కన గోదావరి గట్టు మీద రేలంగి గారి విగ్రహం, ఈ రెండు కూడా కూటమి వచ్చిన 9 నెలల్లోనే సాధించగలిగాం. మరి గత 5 సంవత్సరాలుగా మీరు ఏం చేశారు YSR Congress పార్టీ వాళ్ళు? గుర్తు రాలేదా దొమ్మేటి వెంకటరెడ్డి గారు? గుర్తు రాలేదా రేలంగి గారు? విగ్రహ ఆవిష్కరణ చేసుకునే బాధ్యత మీకు లేదా? కులం ఓట్లు కావాలి కానీ కుల పెద్దల్ని గౌరవించుకోవడం తెలియదా? ఈరోజు గౌరవిస్తా ఉన్నారు, ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి బీసీల యొక్క సత్తాన్ని చాటుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.
172వ జయంతిని పునస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమం శెట్టిబలిజల్లో, ఎందుకంటే దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే గతంలో ఎప్పుడు కూడా ఒక అమలాపురానికే కాకుండా రాష్ట్రంలో ఉన్న శెట్టిబలిజలు అందరూ కూడా నలువైపులా కూడా ఈ విగ్రహాలు పెట్టాలని, ముఖ్యంగా నేను కార్పొరేషన్ చైర్మన్ అవడంతోనే రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా ఇక్కడ లాలా చెరువు సెంటర్లో మొన్న గత 3 నెలల క్రితం పెట్టడం జరిగింది. ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ ప్రతి శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, అత్త, ఈడిగా 5 కులాల్లో కూడా మాకు తెలిసినంత మటుకు మేము కన్వీనర్గా ఉన్నప్పటి నుంచి కూడా కష్టపడ్డ ఈ 5 కులాలు కూడా, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కూడా ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా బయటికి రాని స్థితిలో ఈ శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, అతగిడి 5 కులాలు కూడా రోడ్డెక్కి ఈ రోజు అధికారంలో తీసుకురావడానికి బీసీల్లో ముఖ్య పాత్ర పోషించి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటమిని కూడా అధికారంలో తీసుకురావడం జరిగింది. ఆ విధంగానే వచ్చిన వెంటనే శెట్టిబలిజ కార్పొరేషన్ తరఫున చైర్మన్ గా నన్ను, అలాగే వీరంకి గురుమూర్తి గారు గౌడ కార్పొరేషన్ చైర్మన్ గా అన్నయ్య వీరంకి గురుమూర్తి గారిని కూడా గుర్తించి మమ్మల్ని కార్పొరేషన్ చైర్మన్ గా వేయడం జరిగింది. గతంలో వైసీపీ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఈ 5 కూడా కలిసే ఉండేది కార్పొరేషన్. శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, అతిగిడిగా 5 కలిపి ఒకటే కార్పొరేషన్. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి మమ్మల్ని బలహీనపరచాలని చెప్పి 5గురినే విడదీశాడు. కానీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మేమైతే 5 కార్పొరేషన్ చైర్మన్లు ఉన్న ఒకే మాట మీద ఉండి కులంలో ఎక్కడా కూడా చిన్న కూడా ఇది లేకుండా అందరిని కూడా కలుపుకుని ఒక పక్క గురుమూర్తి కానీ, ఒక పక్క నేను కానీ, అలాగే ఇంకా 3 కార్పొరేషన్ చైర్మన్లు రావాలి, వాళ్ళు కూడా మేము 5గురు కూడా చేతుకున్న 5,000 ఎలా ఉన్నాయో మేము 5 కూడా కలిపి ఈ కులాన్ని ఒకే తాటిపైకి తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బలహీనపరచాలని చూస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు ఈ గీత షాపులో రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని బలవంతులుగా తయారు చేయడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాకు ఆదేశించారో దాన్ని తూతా చెప్పకుండా ఎక్కువ రేపు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ఈ కమ్యూనిటీలో బాగా బలం చేకూర్చి మేము తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటామని చెప్పి, ముఖ్యంగా దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే మాకు శెట్టిబలిజీలకు ఆరాధ్య దైవం. ఆయన రంగునెల్లి ఆయన అక్కడ మేయర్గా, అలాగే ఎమ్మెల్సీగా, విద్యాశాఖ మంత్రిగా కూడా అక్కడ చేసిన అనుభవం ఉంది. ఆయన అక్కడ నుంచి తీసుకొచ్చిన ప్రతి రూపాయి కూడా ఇక్కడ మా శెట్టిబలిజ కులస్తులకి ప్రతి రూపాయి వరకు కూడా లాస్ట్ వరకు కూడా ఆయన్ని ఇక్కడ చదువుల రూపంలో కానీ సంఘాల రూపంలో కానీ పెట్టి ఆయన ప్రతి రూపాయి కూడా కులానికి ఖర్చు పెట్టాడు. అలాంటి మహనీయుని వ్యక్తి విగ్రహం ఇక్కడ పెట్టుకోవడం, ఆయన్ని స్మరించుకోవడం నిజంగా ఈ జాతిలో పుట్టినందుకు మాకు ఎంతో గర్వంగా ఉంది. మేమందరం కూడా కాకుండా ఇక్కడ ఈ కార్యక్రమానికి పలు అలా ఇచ్చాపురం దగ్గర నుంచి అనంతపురం వరకు కూడా ఈ 5 కులాల నుంచి కూడా వచ్చి ముఖ్య నాయకులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ధర్మగాని బొమ్మ విక్రమ్ గారు కావచ్చు, కొనకళ్ళ గణపతి గారు కావచ్చు, చాలా మంది మా యొక్క ఐక్యత కోసం పనిచేశారు. ఈ రోజున వారి స్ఫూర్తితో ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాం. ఈ రోజు అందుకే అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో 10% వాటా మద్యం దుకాణాల్లో వాటా ఇచ్చారు. ఇవాళ బీసీలకు సౌర విద్యుత్తులో కూడా వాటా ఇవ్వటం జరిగింది. ఇవాళ మొదటి బడ్జెట్ లోనే 38,000 కోట్లు కేటాయించి ఈ రోజున రాష్ట్రంలో పెద్ద ఎత్తున మహిళలకు 1,00,000 మందికి కుట్టు మిషన్లు కానివ్వండి, అదేవిధంగా చిన్న చిన్న వృత్తులు చేసుకుంటానికి కానీ వ్యాపారాలు చేసుకుంటా కానీ రుణాలు కానీ ఇస్తా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో మరి ముఖ్యంగా గీత కార్మికులకు సంబంధించి ఏదైతే ఉందో నేరాన్ని తీసుకొచ్చి నేరా ఉత్పత్తులు ఏదైతే తాటి ఉత్పత్తులు ఉన్నాయో ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈ గీత కులాలకు సంబంధించిన యువతని పెద్ద ఎత్తున చిన్న చిన్న వ్యాపారాల్లోకి తీసుకురావాలనేటువంటి ఆలోచన నేను కానీ మా తమ్ముడు సత్యబాబు గారు కానీ ఒక ప్రణాళికను రూపకల్పన చేసి మరి ఈ రోజున ఎక్సైజ్ శాఖ మంత్రికి ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారు కావచ్చు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు, అదేవిధంగా వ్యవసాయ హార్టికల్చర్ మంత్రి మరి ఎర్రన్నాయుడు అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా మా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, వీళ్ళందరితో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో నేరాతో పాటు తాటి ఉత్పత్తులకి మా వంతుగా మేము మా కార్పొరేషన్ నుంచి కృషి చేసి మా బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం వాళ్ళ వ్యాపార రంగంలో ముందుకెళ్ళడం కోసం మరి ఏదైతే ఈ రోజున దొమ్మేటి వెంకటరెడ్డి గారి స్ఫూర్తితో ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
స్థానిక శాసనసభ్యులు ఆధ్వర్యంలో, అలాగే కొనకళ్ళ నారాయణ గారు, జాతి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పాల్గొనడం అనేది అభినందనీయం. ప్రధానంగా ఈరోజు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టడంలో, రాజమండ్రి పట్టణంలో పెట్టడంలో స్థానిక శాసనసభ్యులు వాసు గారు చేసిన కృషిని అభినందిస్తున్నాం. ఈనాడు ఇదే కాదు, మరి బలహీన వర్గాల నాయకుల యొక్క విగ్రహాలు కూడా పెట్టాలని, అలాగే ఎర్రమనాయుడు గారి విగ్రహాన్ని వచ్చే సంవత్సర కాలంలో పెట్టాలనేది ఆలోచనతో ఈరోజు స్ఫూర్తినివ్వడం జరిగింది. ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో గీతా వృత్తికి సంబంధించిన జాతి పెద్ద మరి ఈరోజు 172 జయంతి సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం ద్వారా అధికారంకి వచ్చినప్పుడు ఇచ్చిన వాగ్దానం గీత వృత్తికి సంబంధించిన ఆబ్కారీ షాపులు 10% షాపుల్ని 340 షాపులు ఈవేళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన వాగ్దానంలో భాగంగానే ఇస్తూ ఆ జీవో డిలే అవ్వడం వల్ల షాపులు కొంత సిస్టంలోనే కొన్ని తప్పులు ఉండడం వల్ల ఈనాడు అసలైన గీత వృత్తులకు సంబంధించిన రాయితీ ఇస్తూ 10% షాపులు కేటాయించినప్పుడు కూడా సిండికేట్లు హస్తగతం చేసుకున్న దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని ఆల్రెడీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మరొకసారి చెప్తా ఉన్నాం, ఎక్కడైతే సిండికేట్లు గీత వృత్తికి సంబంధించిన జాతికి సంబంధించిన వారి సంఘ వీళ్ళ యొక్క అభ్యున్నతికి ఆర్థికంగా పరిపుష్టి చెందడానికి ప్రభుత్వం చేసిన ఆలోచనని ఈరోజు ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఆలోచనకి వ్యతిరేకంగా ఈరోజు వ్యాపారస్తులు హస్తగతం చేసుకున్న చోట్ల ఏమైనప్పుడు కూడా ఈరోజు ఎవరు ఎవరు పాడకున్నా 50% వాటాని స్థానికంగా గీత వృత్తికి ఆధారం చేసుకున్న సంఘాలకి పెద్దలకి ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి చట్టంలో ఎక్కడో లొసుగులున్నాయో దాన్ని కూడా సరిచేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు 172వ జయంతి సందర్భంగా ప్రభుత్వం తీసుకెళ్తూ దాన్ని సరిచేసే బాధ్యతను ప్రజాప్రతినిధులుగా నేను కానీ ఒక శాసనసభ్యుడిగా ఈరోజు వాసు గారు కానీ ఇతర పెద్దలు ఇవాళ కొనకళ్ళ నారాయణ గారు కానీ ఈ వేదికలో ఉన్నాం. మేమందరం కలిసి దీన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర అలాగే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి గారి భారతీయ జనతా పార్టీ సంబంధించిన పెద్దలందరితో మాట్లాడి దీన్ని సరిచేసే బాధ్యతను తీసుకుంటామనే మాట చెప్తూ చలో, thank you. మా డిమాండ్ మేము చెప్పేసాం.
కొండ బదులు కొట్టారు.
ఎక్కడో సార్ జరగాలరా అది.